Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
నమస్కారం అండి. మేము ఇక్కడ మూడు సంవత్సరాల నుంచి గత మూడు సంవత్సరాల నుంచి swimming కోచింగ్ క్యాంప్ నడుపుతున్నాము. ఈ సంవత్సరం కూడా కోచింగ్ క్యాంప్ నడుపుతున్నాము. జూన్ పదహైదవ తేదీ వరకు కోచింగ్ క్యాంప్ ఉంటుంది. S M swimming pool thermal road నందు.
యాక్చువల్గా నాకు swimming రాదు. ఇక్కడ కోచ్ పర్యవేక్షణలో నేను swimming నేర్చుకుంటున్నాను. Thank you S M swimming pool.
నా పేరు వేణుగోపాల్. నాకు swimming అంటే భయం. ఈడికి వచ్చిన కోచ్ సార్ చాలా బాగా చెప్తున్నారు. ప్రొద్దుటూరులో బెస్ట్ స్విమ్మింగ్.
నా పేరు యశస్విని. నాకు వాటర్ అంటే చాలా భయం. నేను ఇక్కడికి వచ్చిన వెంటనే నాకు వారంలో నాకు swimming వచ్చింది. Thank you.
P Sai Satvik. నాకు ఫస్ట్ swimming రాదు. ఇక్కడ వచ్చినాక సారు వారంలో నాకు swimming నేర్పించారు. నేను బాగా నేను ఇప్పుడు బాగా చేస్తున్నాను swimming. వారం.
Mita, I am studying in sixth class. I come on twenty days and I I do very properly.
Hi, నా పేరు ఆనంద్. నాకు swimming అంటే ముందు నాకు రాదు, భయం నాకు చాలా. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక బాగా ఈజీగా నేర్చుకున్నా. వీక్లో వన్ వీక్లోనే బాగా ఈత కొట్టడం బాగా వచ్చింది. కోచ్ సార్ బాగా చెప్తున్నాడు.
కావ్యాంజలి. నేను నాకు వాటర్ అంటే చాలా భయం. కానీ వీడికి వారం రోజులు వచ్చినప్పటి నుండి నాకు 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 వచ్చేసింది అనమాట. వచ్చేసింది, swimming pool వచ్చేసింది. ఇప్పుడు swimming pool కూడా చాలా నచ్చింది నాకు. మీరు కూడా రండి, చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్.
proddatur పట్టణంలోని రామేశ్వరంలో ఎస్ఎం swimming pool వారు కోచ్ పర్యవేక్షణలో పిల్లలందరికీ వేసవి శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అన్ని వసతులతో మనకు నెల రోజులతో పాటు మనకు పిల్లలందరికీ ఈ ఈత శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చక్కగా నీట్గా రోజు నీళ్లు మార్చడము, తర్వాత కోచ్ కూడా చాలా మెలకువలు నేర్పిస్తూ పిల్లలందరూ చాలా ఆహ్లాదకరంగా ఇక్కడ ఈత నేర్చుకుంటున్నారు. కావున ఇక్కడ ఏర్పాటు చేసిన ఎస్ఎం swimming pool సిబ్బంది వారికి నేను అభినందిస్తున్నా.
proddatur పట్టణంలో రామేశ్వరం రోడ్డులో గల ఎస్ఎం swimming pool నందు కోచ్ పర్యవేక్షణలో పిల్లలకు swimming బాగా నేర్పిస్తున్నారు. ఈ కాలంలో ప్రతి పిల్లవాడు swimming నేర్చుకోవడం చాలా అవసరము. ఇక్కడ చాలా నీట్ గా మెయింటైన్ చేస్తున్నారు. రోజు వాటర్ చేంజ్ చేస్తున్నారు. కాబట్టి ఏమి ఇబ్బంది పడనవసరం లేదు పిల్లలు.
కోచ్ సారు బాగా పిల్లలకు అర్థమయ్యేట్టుగా నేర్పిస్తున్నాడు. మా పిల్లల్ని ఇద్దరిని పిలుచుకొని వస్తున్నాను. చాలా ఇంప్రూవ్ అయ్యారు. కాబట్టి ప్రతి ఒక్కరూ పిల్లలకు swimming నేర్పియాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ చూస్తున్నట్టుగా ఈతకు సంబంధించినటువంటి swimming pool మన ప్రభాకర్ రెడ్డి గారు నడుపుతున్నారు. మనం పూర్వం చూసుకుంటే కనుక విద్యార్థులందరూ కూడా చెట్ల కింద చదువులు చదువుకొని పెద్ద పెద్ద ఐఏఎస్లు ఐపీఎస్లు అయినారు. ఇప్పుడు అదే సౌకర్యాలు చెట్ల కింద లేకోకుండా మంచి భవనాలు ఏసీ గదుల్లోకి వచ్చింది. ఎంత ఎదుగు ఎంత ఏసీ గదుల్లోకి వచ్చినా కానీ పిల్లల్లో మానసిక ఎదుగుదల అనేది కానీ, వాళ్ళు చదువు చుట్టూ అన్ను అల్లుకున్నటువంటి భయాలు కానీ ఇవన్నీ పోవాలంటే వాళ్ళకి వ్యాయామంతో పాటు చదువుతో పాటు వ్యాయామం కూడా చాలా ముఖ్యం. వ్యాయామంలో భాగంగానే ఇలాంటి ఈత అనేది కూడా చాలా ముఖ్యమైనది. ఈత నేర్చుకోవడం వల్ల వాళ్ళ యొక్క మానసిక ఉత్తేజం మనకు బాగా ఉంటుంది కాబట్టి దాంతోపాటే వాళ్ళు అన్నిట్లో ముందుండే అవకాశాలు ఉంది కాబట్టి ఈరోజు ఇక్కడ swimming pool నడుపుతున్నటువంటి ప్రభాకర్ రెడ్డి గారు కొత్తగా ఒక కోచ్ని స్పెషలిస్ట్ని ఏర్పాటు చేసి ఈతల యొక్క మెలకువలను వాళ్ళకి నేర్పించి చక్కటి ఈత నేర్చుకునే కొద్ది రోజుల్లోనే వాళ్ళు ఈత నేర్చుకొని వాళ్ళ యొక్క మానసిక ఉత్తేజాన్ని పెంపొందించుకొని చదువుతో పాటు శారీరక దృఢాన్ని పెంచుకోవడంలో కూడా ఇది దోహదపడుతుంది. కాబట్టి దీనికి సంబంధించిన ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పెన్నా నది పక్కన ప్రతిరోజు వాళ్ళు వాటర్ మారుస్తూ ఎలాంటి కెమికల్స్ వాడుకోకుండా, ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి వాళ్ళ స్కిన్ కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఆ ఐస్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు అప్పుడే ఎదుగుతూ ఉంటారు కాబట్టి వీటన్నిటి కూడా నేచురల్గా సాధారణ పద్ధతుల్లో వాళ్ళు రోజు నీళ్లు మారుస్తూ, ఎందుకంటే కాలువ ఏటి కాలువ పక్కన ఉంది కాబట్టి బోర్లతో ప్రతిరోజు నింపుతూ ఉంటారు కాబట్టి ఇలాంటి వాతావరణాన్ని అందరూ కూడా చక్కగా ఉపయోగించుకొని తమ పిల్లల ఎదుగుదలకు వాళ్ళ యొక్క మానసిక స్థితి మెరుగుపరచుకోవడానికి మా అబ్బాయిని కూడా ఇందులోనే ఈత నేర్పించానండి. వారం పది రోజులు అవుతుంది. చాలా భయంతో కూడుకున్నటువంటి మా అబ్బాయి ఈరోజు చాలా చక్కగా ఈత కొట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ అవకాశానికి సమ కల్పించినటువంటి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా కోచ్ రవికుమార్ గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కారం అండి.
Lately I've been thinking way too much about whether I'd even call this love. I'm always in my head, you're always on your phone. It never seems to feel right. No plane is in the sky, no help is on the way. I don't know what you want me to say. Can't take another year, can't take another day, can't wait until it feels right. I've never been scared to walk away, and you're making it easier for me. You probably wouldn't fight, you probably wouldn't chase, and darling, that is messed up. No plane is in the sky, no help is on the way. I don't know what you want me to say. Can't take another year, I gotta break away and find something that feels right.